Whenever the gospel is proclaimed, there are two types of people. One is fake followers, the second is true followers. దేవుని సువార్త ప్రకటించబడుతున్న రెండు రకాల విశ్వాసులు. ఒకటి నిజమైన విశ్వాసులు, రెండోది బూటకపు విశ్వాసులు. అదే మనం చూస్తున్నాం. ఫిలిప్పు అనే దైవ సేవకుడు సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఫిలిప్పు దేవుని రాజ్యము గూర్చియు యేసుక్రీస్తు నామాన్ని గూర్చియు సువార్త ప్రకటించుండగా వారతని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిజము పొందిరి. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిజము పొంది. ఈ జన సమూహములో సీమోను అనే ఒక వ్యక్తి కూడా నమ్మి బాప్తిజము పొందాడండి. నమ్మి బాప్తిజం పొందాడండి. ప్రియమైన సంగమ, ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని జనాంగమా, అయితే ఈ వ్యక్తి నమ్మాడు, కానీ ఈ వ్యక్తిలో పరిపూర్ణమైన మార్పు లేదు. ఈ వ్యక్తిలో మారు మనసు లేదు. ఈ వ్యక్తిలో పశ్చాత్తాపం లేదు. అర్థం చేసుకుని క్రైస్తవ్యానికి మారు మనసు, పశ్చాత్తాపం అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం.